Hello friends, welcome to Kavya's Vlogs. ఆరోగ్య ప్రయోజనాలలో ఒకటైన సబ్జా గింజల ప్రయోజనాల గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. పాయింట్ నెంబర్ 1, మెరుగైన జీర్ణక్రియ. సబ్జా గింజల్లో ఉండే అధిక ఫైబర్ వలన మలబద్ధకం సమస్య నివారించబడుతుంది. గ్యాస్ ఇంకా అజీర్ణం వంటి సమస్యలు కూడా నివారిస్తుంది. దీనివలన జీర్ణ వ్యవస్థ పనితీరు మెరుగుపడుతుంది. పాయింట్ నెంబర్ 2, శరీర ఉష్ణోగ్రత నియంత్రణ. సాధారణంగా వేసవిలో శరీర ఉష్ణోగ్రత పెరిగి అనేక సమస్యలకు కారణమవుతుంది. దీనిని తగ్గించి సమస్యల బారిన పడకుండా మనం వేసవిలో సబ్జా గింజలను ఉపయోగించడం వలన మన శరీర ఉష్ణోగ్రతను తగ్గించుకోవచ్చు. తద్వారా శరీరానికి చల్లదనాన్ని చేకూరుస్తాయి. పాయింట్ నెంబర్ 3, బరువు నియంత్రణ. సబ్జా గింజలను నీటిలో నానబెట్టినప్పుడు జెల్లాగా మారి కడుపు నిండిన భావనను కలిగిస్తాయి. కావున ఇది బరువు తగ్గడానికి సహాయపడుతుంది. పాయింట్ నెంబర్ 4, డయాబెటిక్ నియంత్రణ. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సబ్జా గింజలు సహాయపడతాయని కొన్ని అధ్యయనాలు సూచిస్తున్నాయి. పాయింట్ నెంబర్ 5, గుండె ఆరోగ్యం. సబ్జా గింజల్లో ఉండే ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు అధికంగా ఉండడం వల్ల చెడు కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. పాయింట్ నెంబర్ 6, డిటాక్సిఫికేషన్. శరీరంలోని వ్యర్థాలను బయటకు పంపించి శరీరాన్ని డీటాక్స్ చేయడానికి సబ్జా గింజల నీరు సహాయపడుతుంది. మరి ఫ్రెండ్స్, ఇన్ని ప్రయోజనాలనిచ్చే ఈ సబ్జా గింజలను ఎలా ఉపయోగించాలంటే, 1, ఒక టీ స్పూన్ సబ్జా గింజలను 30 నిమిషాల పాటు నీటిలో నానబెట్టి ఆపై ఆ నీటితో పాటు నిమ్మరసం కలిపి తీసుకోవచ్చు. లేదంటే నిమ్మరసం లేకుండా కూడా తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.